Hello అండి, welcome to mavichigurustories. ఈరోజు కథ ఉత్తమ ఇల్లాలు. ఈ కథ మొదలుపెట్టే ముందు ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ కథ పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇక కథ మొదలు పెడదాం. నాన్న, ఎందుకలా చేశారు? దైవ సపర్య చేయాలని చెప్పి నన్ను అర్ధరాత్రి వేళ చీకట్లో తీసుకువెళ్ళింది అందుక? ఆ వేళ జరిగింది పూజ కాదా? నా పెళ్ళ? ఇలాంటి పరువు తక్కువ పని ఎందుకు చేశారు నాన్న? తీవ్రంగా ప్రశ్నించింది మాలతి. సమాధానం చెప్పలేక తల దించుకున్నాడు మందపాలుడు. కూతురు అడిగిన ప్రశ్నకు సమాధానంగా తల్లి ఇలా చెప్పుకొచ్చింది. నీ చిన్నతనంలో మన రాజ్యానికి విదేశాల నుంచి గొప్ప జ్యోతిష్యుడు వచ్చాడు. మీ నాన్నగారు నీ జాతకాన్ని ఆయనకు చూపించారు. ఆయన మనకు తెలియని భాషలో ఏదో రాసి ఇచ్చారు. అప్పుడు మీ నాన్నగారు ఆ భాష తెలిసిన ఒక పండితుణ్ణి రప్పించి అందులో ఏముందో చదివించారు. అందులో నీ మొదటి భర్త పెళ్లినాడే మరణిస్తాడని, నీకు రెండో పెళ్లి తప్పదని రాసి ఉంది. నీకు వైధవ్య దోషం తప్పించేందుకే మీ నాన్నగారు ఆ పిచ్చివాడికిచ్చి నీకు మొదటి పెళ్లి జరిపించారు అని చెప్పింది. ముంతలోనే ఏమనిపించిందో ఏమో కానీ మహారాజు వైపు తిరిగి, ఇప్పుడు జరిగింది చూస్తూ ఉంటే అంతా తారుమారుగా ఉంది. పోనీ మరొకసారి ఆయనేం రాశారో చదివించకూడదా ప్రభు అన్నది మహారాణి. నిజమే అంటూ మందపాలుడు అప్పటికప్పుడు ఆ భాష తెలిసిన మరో పండితుడి కోసం కబురు చేశాడు. ఆ పండితుడు వచ్చి జాతక ఫలితాన్ని చదివాడు. ఇంతకు ముందు చదివిన వారెవరో కానీ కొంచెం తికమక పడ్డట్లుగా ఉన్నారు మహారాజా. యువరాణి గారి భర్త చక్రవర్తి అవుతాడని ఇందులో రాసి ఉంది. రెండవసారి పెళ్లాడాలని ప్రయత్నించిన వాడు వెను వెంటనే చస్తాడట అన్నాడాయన. ఇది కూడా తప్పే. మొదటిసారి పెళ్లాడింది ఈ పిచ్చివాణ్ణి, వీడు చక్రవర్తి అవుతాడా? విసుగ్గా అన్నాడు మందపాలుడు. చక్రవర్తి కాకపోయినా వెర్రివాడైనా నా భర్తను నేను విడిచిపెట్టలేను. రెండవసారి మీరు జరిపించింది నిజమైన పెళ్లి కాదు నాన్న. దయచేసి చెప్పండి, ఈ ముగ్గురిలో నా భర్త ఎవరు? దీనంగా అడిగింది మాలతి. మందపాలుడు అయోమయంగా ముఖం పెట్టాడు. అమ్మాయి, ఆ వేళ చీకటిలో నేను ముఖం సరిగా చూడనే లేదు. వాళ్లల్లో నిన్ను పెళ్లాడింది ఎవరో పోల్చుకోలేను. అయినా ఈ పిచ్చివాణ్ణి వరించి నువ్వేం సుఖపడతావమ్మా? హాయిగా మరో పెళ్లి చేసుకో, లేదంటే నువ్వు మాకు బరువు కాదు తల్లి అన్నాడు వేదనగా. వద్దు నాన్నగారు వద్దు, నేను నా భర్త ఎవరో తెలుసుకోవాలి, ఆయన్నే సేవించి నా జన్మ చరితార్థం చేసుకోవాలి దృఢంగా చెప్పింది మాలతి.
ఆ తరువాత అంతా విచిత్రం, అంతా దైవాధీనం, ఎవరికెవరూ లేరు అని ఎప్పుడూ పలికే ఆ పిచ్చివాళ్ల ముగ్గురిని కోటలో ప్రవేశపెట్టారు. ఎందరో రాజవైద్యులు వారి పిచ్చి కుదర్చాలని ప్రయత్నిస్తున్నారు. రాకుమారిగా భోగాలు అనుభవించాల్సిన మాలతి నారచీరలు ధరించి విరాగిణిగా మారి వాళ్లను సేవిస్తూ ఉండేది. కొంతకాలం బాగానే గడిచింది. ఒకరోజు తెల్లవారేసరికి ఆ ముగ్గురు కోటలో నుంచి మాయమయ్యారు. విరాగిణిగా మారిన మాలతి కూడా ఎవరికీ తెలియకుండా వాళ్లను వెతుక్కుంటూ బయలుదేరింది. అనేక గ్రామాల్లో సంచరించి ఎన్నో కష్టాలు భరించిన తరువాత ఆమె కృషి ఫలించింది. ఒక గ్రామంలో వాళ్ళు ముగ్గురిని ఆమె కనుక్కున్నది. మళ్లీ వాళ్లకు సేవలు చేయటంలో నిమగ్నమైంది. ఆ గ్రామంలోని ప్రజలే ఆ ముగ్గురికి ఆహారం సమకూర్చి పెడుతూ ఉండేవారు. అలా ఉండగా ఒకసారి ఆ గ్రామానికి దేశాటనలో ఉన్న భట్టి విక్రమార్కులు వచ్చారు. ఆ పిచ్చివాళ్లను మాలతిని చూసి అసలు సంగతేమిటో తెలుసుకోవటానికి వాకబు చేయసాగారు. అమ్మాయి, నిన్ను చూస్తూ ఉంటే గొప్పింటి బిడ్డలాగా ఉన్నావు. నీకింత కష్టం ఎందుకొచ్చింది తల్లి? వీరు విక్రమార్క మహారాజుల వారు, వీరితో చెప్పుకో అమ్మా అన్నాడు భట్టి. విక్రమార్కునికి మరోసారి నమస్కారం చేసి, మహాప్రభు, నేను నా కష్టాన్ని ఎవరితోనూ చెప్పాలని అనుకోలేదు. కానీ మీరు నా తండ్రి లాంటి వారు, మీతో చెప్పకుండా ఉండటం మంచిది కాదు, కనుక చెబుతున్నాను అంటూ మాలతి తన కథనంతా వివరంగా చెప్పింది. పూర్తయిన తర్వాత, ప్రభు, వీళ్ళు ముగ్గురిలో నా భర్త ఎవరో మీరే నిరూపించి చెప్పాలి అని కోరింది. అమ్మాయి, నీ కష్టాన్ని తొలగించకుండా మేము ఉజ్జయినికి తిరిగిపోయేది లేదు అని విక్రమార్కుడు అభయమిచ్చాడు. ఆ ముగ్గురిని తెరిపారా చూసి, ప్రభు, వీళ్లను చూస్తే కూలీలుల్లా ఉన్నారు, సామాన్యులు మాత్రం కాదు. ముఖ్యంగా దైవాధీనాన్ని ఎక్కడో చూసినట్లుంది. కానీ ఎందుకు వీళ్ళిలా పిచ్చివాళ్లుగా మారారో తెలుసుకుంటే తప్ప ఈ చిక్కుముడి విడిపోదు అన్నాడు భట్టి. పోనీ ఒక్కసారి వాళ్లనే పలకరించి చూడకూడదా అన్నాడు చిరునవ్వు చిందిస్తూ విక్రమార్కుడు. భట్టి వాళ్లతో మాట్లాడాలని ప్రయత్నించాడు. కానీ వాళ్ళు ముగ్గురు అదే పాత పాట పాడారు. అంతా విచిత్రమే, అంతా దైవధీనం, ఎవరికెవరూ లేరు అన్న మూడు మాటలు తప్ప మరో మాట మాట్లాడనే లేదు. ఈ మాటలకు ఏదో అర్థం ఉండకపోదు. పిచ్చి పట్టేంతగా వీళ్ల మనసులు చెదిరిపోయిన తర్వాతే ఈ మాటలు పుట్టి ఉంటాయి. అవేమిటో కనుక్కోవాలి అన్నాడు భట్టి. విక్రమార్కుడు తల ఊపాడు. అప్పటి నుంచి ఆ ముగ్గురు ఎక్కడికి వెళ్తే అక్కడికి మాలతితో పాటు భట్టి విక్రమార్కులు కూడా అనుసరిస్తూ వెళ్ళసాగారు. కొంతకాలానికి వారంతా జయంతమనే పట్టణానికి చేరుకున్నాడు. అక్కడికి చేరిన రెండో రోజునే రాజవీధిలో పెద్ద కోలాహలం బయలుదేరింది.
పట్టణాన్నేలే బలవర్ధన రాజుకు సంతానం లేదు. అందువల్ల ఆయన తన వారసుణ్ణి ఎంపిక చేయటానికి కాను పట్టపుటేనుగుకు బంగారు కలశాన్ని పూలదండను ఇచ్చి పంపాడు. ఆ ఏనుగు కలశంలోని నీటిని ఎవరిపై అభిషేకించి పూలదండ వేస్తుందో వాళ్లే ఆ రాజ్యానికి తదుపరి రాజు అవుతాడు. ఏనుగు ఎన్నిక చేయబోతున్నదనే సరికి పట్టణంలోని ఉండే కొందరు పౌరులకు ఆశ పుట్టింది. ఆ ఏనుగును మాయ చేసి దండ వేయించుకోవాలని ప్రయత్నించసాగారు. ఎవ్వరి ప్రయత్నాలు చేసినా ఏనుగు వారినెవ్వరిని ఎన్నిక చేయనేలేదు. సరాసరి దైవాధీనం వద్దకు పోయింది. అతడి శిరస్సుపై కలస జలాన్ని పోసి మెడలో మాల వేసింది. రాజభటులు వచ్చి అంబారీ ఎక్కమని ప్రార్థించారు. కానీ అతడు వాళ్ల మాట విననూ లేదు, పట్టించుకోనూ లేదు. ఎప్పటిలాగానే అంతా దైవాధీనం అంటూ కూర్చున్నాడు. సంగతి తెలిసి బలవర్ధనుడు హతాశుడయ్యాడు. మరొకసారి ఏనుగును సిద్ధం చేయండి, మరొకరిని ఎంపిక చేస్తుందేమో చూద్దాం అని ఆజ్ఞాపించాడు. కానీ భటులు తెచ్చిన వర్తమానాన్ని విన్న తరువాత అప్పటి వరకు కొలువులోనే విన్న విజయవర్ధనుడు అనే వ్యక్తి పైకి లేచాడు. ఆయన ఎక్కడున్నాడో నాకు చూపించండి అంటూ దారి తీశాడు. దూరం నుంచే చేతులు జోడించి భూపాలదేవ చక్రవర్తి జయము జయము అని దైవాధీనాన్ని పిలిచాడు. అతనిలో మాత్రం ఏ కదలికా లేదు. అప్పుడు విజయవర్ధనుడు ఒక పద్యం చదివాడు. ఆ పద్యానికి అర్థం ఏమిటంటే, ఓ భూపాలదేవా చక్రవర్తి, ఆడవారిలో చెడ్డ గుణాలను ఏకరువు పెట్టడం గొప్పతనం అనిపించుకోదు. ఉత్తములైన స్త్రీల వల్లే ఈ లోకం ధర్మం పాలించబడుతుంది. ఇక్కడ బంధాలు బాంధవ్యాలు అన్నీ దైవాధీనమే. కానీ నిజానికి ఎవరికీ ఎవరూ లేరు. సముద్రంలో కెరటాల్లా సంసారంలో కూడా కష్టసుఖాలు కలుగుతుంటాయి. వీటన్నిటినీ చూస్తూ కర్మగతిని అనుసరించి పోవటం తప్ప ఒక్క నిట్టూర్పు విడిచి వైరాగ్యాన్ని తెచ్చుకునేందుకే కూడా మానవునికి స్వాతంత్రం లేదు. ఈ విషయాన్ని గుర్తెరిగి ప్రజలను చక్కగా పాలించి కీర్తి గడించు. ఈ పద్యం విజయవర్ధుని నోటి వెంట వస్తూనే దైవాధీనానికి పిచ్చి కుదిరిపోయింది. వెంటనే తన మంత్రిని చేరుకుని విజయవర్ధన కుశలమా అని అడిగాడు. దైవాధీనంతో పాటు దేవశర్మ ఎవరికెవరూ లేరు కూడా ఒకేసారి మామూలు వాళ్ళైపోయారు. జరుగుతుందంతా చూస్తూ మాలతి, భట్టి విక్రమార్కులు ఆశ్చర్యపోయారు. దూరాన నుంచొని చూస్తున్న పౌరులు కూడా ఏ విషయమూ సరిగా అర్థం కాలేదు. అప్పుడు విక్రమార్కుడు, భూపాలదేవ, మీ విజయవర్ధనుల వారు చదివిన పద్యంలో ఉత్తములైన స్త్రీ వల్లనే లోకం ధర్మం రక్షించబడుతుంది అని చెప్పారు. ఆ ఉత్తమ స్త్రీ ఇదిగో, ఈమె పేరు మాలతి, మీ ఇల్లాలు అన్నాడు. మాలతి తన భర్తకు నమస్కారం చేసింది. భూపాలదేవుడు ఆమెను స్వీకరించాడు. ఆ తరువాత తాను పిచ్చివాడిగా ఎలా మారాడో స్వయంగా వివరించాడు.
నేను రాజ్యానికి వచ్చిన చాలా కాలం తరువాత కూడా వివాహం చేసుకోలేదు. పిల్లల కోసమైనా పెళ్లి చేసుకోమని మా విజయవర్ధనుడు ఎప్పుడూ హెచ్చరించేవాడు. కానీ నేను అతని మాటలు లెక్క చేయలేదు. పైగా ఆడవాళ్లు దుష్టులని, వాళ్ల మనసులు ఎప్పుడెలా మారిపోతాయో చెప్పలేమని, వాళ్ల సాంగత్యంలో మగవాడు పూర్తిగా చెడిపోతాడని వాదించేవాణ్ణి. నన్ను ఒప్పించడానికి విజయవర్ధనుడు ఎన్నెన్నో ప్రయత్నాలు చేసేవాడు. ఒక రోజున గొప్ప సిద్ధ పురుషుణ్ణి తీసుకొచ్చాడు. ఆయనతో కూడా చాలాసేపు వాదించాను. చివరికి ఆయన దైవాధీనమై నడిచే జగత్తులో పురుష ప్రయత్నం నామమాత్రమే అన్నాడు. ఇందాక విజయవర్ధనుడు చదివిన పద్యాన్ని చదివి వెళ్ళిపోయాడు. నేను ఆయన వట్టి వెర్రివాడు అని అనుకున్నాను. ఆ రాత్రి నేను నిద్రిస్తూ ఉండగా ఏదో ఒక మహాశక్తి నా చేయి పట్టుకుని లేపింది. నన్ను చాలా దూరం నడిపించింది. ఎంతసేపు నడిచానో నాకే తెలీదు. తెల్లవారి చూసేసరికి మానవ మాతృలెవ్వరూ ఒక్క రాత్రిలో నడవలేనంత దూరం వచ్చేశానని అర్థమైపోయింది. దైవం అంటూ ఒకటి ఉంటే ఆ వేళ నన్ను చేయి పట్టుకుని నడిపించిందే అయి ఉంటుందని అనిపించింది. అప్పటి నుంచి అంతా దైవాధీనం అన్న మాటే తలచుకుంటూ ఉండిపోయాను అని చెప్పాడు. మీరు మాయమైన తర్వాత ఆ సిద్ధపురుషుడే నాకు ఆ పద్యాన్ని చదివితే మీరు బాగు అవుతారని చెప్పాడు మహారాజా. దానివల్లనే మిమ్మల్ని మన రాజ్యాన్ని కాపాడుకోగలిగాను అన్నాడు విజయవర్ధనుడు. ఆ తరువాత దేవశర్మ తాను అంతా విచిత్రమే అంటూ ఉండిపోవటానికి మూలమైన కథను వినిపించాడు. ఆ తరువాత వంతు ఎవరికెవరూ లేరు అని పలికే వ్యక్తిది. ఆయన అసలు పేరు నవకుబేరుడు. గొప్ప వర్తకుడు, బహుకుటుంబీకుడు. వార్ధక్య దశ సమీపిస్తున్న కుటుంబం కోసమే డబ్బు కూడబెట్టేవాడు. బీద సాదలకు దాన ధర్మాలు చేసేవాడు కాదు. డబ్బు ఖర్చయిపోతుందని పుణ్యకార్యాలకు దూరంగా ఉండేవాడు. కాశీ రామేశ్వరాలు చూసిన పాపానా పోలేదు. భూపాల దేవునిలాగే నాకు కూడా ఒక సిద్ధపురుషుని వల్ల జ్ఞానోదయమైంది. ఏ కుటుంబం కోసమైతే నేను పిసినారిగా బతుకుతున్నానో ఆ కుటుంబంలో ఏ ఒక్కరికి తమ ప్రాణాల కంటే నేను ఎక్కువ కాదని అర్థమయ్యేలా ఆయన చేశాడు. దాంతో అప్పటి నుంచి ఎవరికెవరూ లేరు అన్న మాటలనే తారక మంత్రంలాగా భావిస్తూ బ్రతుకుతున్నాను అని నవకుబేరుడు తన కథను వినిపించాడు. మాలతీ జాతకం నిజమైంది. చక్రవర్తి అయిన భూపాలదేవుడే ఆమెకు భర్తగా లభించాడు. అదనంగా లభించిన జయంత రాజ్యాన్ని భూపాలదేవుడు తన మిత్రులిద్దరికీ బహుమానంగా సమర్పించాడు. ఉత్తమురాలైన మరో స్త్రీని పెళ్లాడి దేవశర్మ రాజయ్యాడు. నవకుబేరుడు అతనికి మంత్రిగా స్థిరపడ్డాడు. ఉత్తములైన స్త్రీల వల్లనే ఈ లోకంలో ధర్మం ఇంకా నిలబడుతుందని సందేహమిచ్చి భట్టి విక్రమార్కులు ఉజ్జయినికి ప్రయాణమయ్యారు. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.